నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. ప్రస్తుత యుగంలో ఇంత టెక్నాలజీ పరిగెడుతున్న సమయంలో కూడా nara disti, Chetabadi లాంటి పదాలు ఇంకా వినిపిస్తూ ఉంటాయి. అంటే ఈ యుగంలో కూడా, అంటే ప్రస్తుత జనరేషన్లో కూడా అలాంటివి ఉంటాయా? నిజంగా ఎవరైనా చేతబడి చేస్తే ఇప్పుడున్నటువంటి టైంలో అవి తాకే అవకాశం ఉంటుందా? అవి ఎంత పవర్ఫుల్? ఇలాంటి సందేహాలు మనలో చాలామందికి ఉంటాయి. అవి తెలుసుకోవడానికి ఈరోజు మనం అమ్మవారి ఉపాసకులు, గణపతి సేవకులు, ప్రముఖ ఆస్ట్రాలజర్ మురళీధర శర్మ గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
చేతబడి చాలా గ్రూప్ డిస్కషన్ దీని గురించి ఉంటుంది. నాకు తెలిసి మీ దగ్గర కూడా చాలామంది ఇలాంటి ఎఫెక్ట్లు ఏమైనా ఉన్నాయా గురుగారు, ఒకసారి చూడండి, నాకు కొంచెం ఇలా ఉంది సిచ్యువేషన్ అని వచ్చేవాళ్ళు చాలా సంఖ్యలో ఉంటారు. గురువుగారు, నార్మల్గా మనం రోజు దేవాలయానికి వెళ్తానే ఏదో శక్తి మనతో పాటు ఉన్నట్టు అనిపిస్తుంది. అలాంటి మీరు అమ్మవారికి సేవకులుగా కొన్ని సంవత్సరాల కాలంగా అమ్మవారికి సేవ చేస్తున్నారు. మీకున్న ఉపాసన శక్తి ద్వారా చెప్పండి, చేతబడులు ఉన్నాయా? చేతబడులతో ఎఫెక్ట్ అయిన వ్యక్తులు మిమ్మల్ని సంప్రదించారా?
సంప్రదించారు ఖచ్చితంగా కూడా. చేతబడులు అనేటువంటిది కాదు, కానీ ఇక్కడ చాలా రకాలుగా ఉంటాయి. ఒక్క చేతబడి అనేటువంటిదే ఉండదు. ఇక్కడ ప్రయోగం అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు ప్రయోగం అనేటువంటి విషయం ఏమిటి అంటే, ఇప్పుడు ఒకరికి ఒక మంత్రోపదేశం అయిన తర్వాత వారు కొంత సంఖ్య జపం చేయడం జరుగుతుంది. ఆ సంఖ్య జపం చేసిన తర్వాత ఆ మంత్రము వారికి పారిందా లేదా అనేటువంటి విషయం మీద వారు ఎవరి మీదనైనా ప్రయోగం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇట్లా ఇట్లా ఈ ఈ ఈ పరిస్థితి అంటే ఇక్కడ ఒక చెట్టు కావచ్చును, లేదా ఒక జంతువు కావచ్చును, లేదా ఒక మనిషి కావచ్చును. అయితే ఈ విధంగా ఒక మనిషి మీద ప్రయోగం చేసినటువంటి వారు మన దగ్గర రావడం జరిగింది. ఆ విధంగా జరిగినటువంటి వారు మన దగ్గరికి వస్తే వారికి కొన్ని రోజులు కూడా మనము జపతీర్థం కావచ్చును, కొన్ని హోమాలు కావచ్చును, చేసుకుంటూ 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 అంటే వీరు హాస్పిటల్కి ఎక్కడికి వెళ్ళినా కూడా నార్మల్ రావడం ఉంటుంది. ఏ రిపోర్ట్స్ చూసినా కూడా నార్మలే ఉంటున్నాయి. కానీ వీరికి ఏం జరిగింది అనేటువంటి విషయం నుంచి ప్రశ్న వేసి చూసినట్టయితే, ఓకే, వారి దగ్గర వారు పలానా వారు, పలానా హైట్ ఉంటారు, పలానా కలర్ ఉంటారు, ఇది అని చెప్పి కూడా చెప్పకూడదు. కనుక కొన్ని ఆనవాళ్ళ ద్వారా ఈ విధమైనటువంటి సిచ్యువేషన్స్ ఇప్పుడు మనం కూడా చూస్తూ ఉన్నాం. గడిచినటువంటి రోజులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనమే చెప్పడం జరుగుతున్నది. ఎందురా మనకు ఎవరైతే ఫోన్ చేస్తూ ఉన్నారో ఎన్ని కాల్స్ అంటే విపరీతమైన కాల్స్ వస్తున్నాయి. వారందరికీ కూడా మనమే ఏం జరిగింది, ఆ పలానా ఇయర్లో ఇట్లా అయ్యింది కదా, అవును గురువు గారు ఇప్పుడు ప్రజెంట్ మీరు ఈ సిచ్యువేషన్లో ఉన్నారు కదా, కరెక్ట్ నిజమే చెప్తున్నారు. వారు చెప్పకముందే మనం చెప్తున్నాం. కనుక ఆ విధంగా ఉన్నటువంటి వారు మన దగ్గర రావడం జరిగింది. వారికి ట్రీట్మెంట్ ఇవ్వడము కొన్ని రోజులు ఇట్లా నడుస్తూ ఉన్నది. ఇక మరొకటి ఏమిటి అంటే, ఇక్కడే హైదరాబాద్లో ఉండేటువంటి వారు కొత్తగా పెళ్ళయింది. వారు బెంగళూరు వద్ద ఒక వాటర్ ఫాల్స్ ఎక్కడో వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక గాలి అనేటువంటిది ఆవహించడం జరిగింది ఆ అమ్మాయికి. కొన్ని కొన్ని సందర్భాలలో ఒక రకమైనటువంటి ఏడుపులు, ఒక చిన్న పిల్ల మాదిరి, లేదా ఒక కొన్ని కొన్ని సందర్భాలలో ఒక విపరీతమైనటువంటి చేష్టలు చేయడము. ఈ విధంగా మనకు 2021 దసరా రోజునాడు, 2021 దసరా రోజునాడు నాకు అంతా గుర్తు జ్ఞాపకం ఉంది.
దసరా విజయదశమి రోజున
ఆ రోజునాడు నా దగ్గర రావడం జరిగింది. పరుగు పరుగున వారి ఇంటి పక్కన ఉండేటువంటి వారు పలానా గురువు గారు ఉన్నారు, అమ్మవారు ఉపాసకులు, ఒకసారి వెళ్ళి కలుద్దామని చెప్పి అనేసరికి నా దగ్గరికి వస్తే కాస్త నేను చూడడం జరిగింది, జపతీర్థం ఇవ్వడం జరిగింది, రక్ష కట్టడం జరిగింది. అదే నవరాత్రులలో 5వ రోజు 6వ రోజు మనకు చండీ హోమము నిర్వర్తించుకొని నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చోవడం జరిగింది. ఆ అమ్మాయిని ముందు కూర్చున్నబెట్టుకొని జపం చేయడం జరుగుతున్నది. ఆ సందర్భంలో నేను జపం చేసినటువంటి కొంత సంఖ్య అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి నుండి కొన్ని మాటలు వినబడ్డాయి. ఎవరమ్మా మీరు అని చెప్పి అడిగితే అప్పుడు ఆమె చెప్పింది, లైవ్ 100% ఇది రాంగ్ కాదు, 100% నిజం, ఇది జరిగింది.
లైవ్
అయితే తను చెప్పింది, నేను కేరళ బ్రాహ్మణ్స్, నాకు సుదర్శన హోమం చేసుకునేటువంటి కోరిక ఉండే, కానీ ఆ కోరిక తీరకుండానే నేను జరిగిపోయి ఉన్నాను కనుక ఈ అమ్మాయి చాలా నిష్టగా పూజలు చేసుకుంటుంది కనుక ఈమెను ఆవహించడం జరిగింది, నాకు సుదర్శన హోమము చేయండి. అయితే సుదర్శన హోమము తెలంగాణలో ప్రసిద్ధి కాంచినటువంటి ఒక పుణ్యక్షేత్రంలో నిద్ర చేసినట్టయితే నేను నా ఆత్మ సంతోషిస్తుందని చెప్పడం జరుగుతుంది. ఇక అటు పిమ్మట కేరళ బ్రాహ్మణ్స్ను పిలిపించి వారికి అద్భుతమైనటువంటి విధంగా సుదర్శన హోమం చేయించడం జరిగింది మన ఆధ్వర్యంలోనే. అదేవిధంగా ధర్మపురిలో నిద్రకు వారికి ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రము, లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించింది ఆ యొక్క ధర్మపురి క్షేత్రము. చాలా అంటే చాలా పవర్ఫుల్. ఆ క్షేత్రంలో వారికి ఆ విధంగా ఉంచడం జరిగింది. అయితే ఈ విధంగా ఒక చేతబడి అంటే రకరకాలుగా ఉంటాయి ఇందులో. ఇక ఇంకొకటి మరొకటి ఏమిటంటే మనకు దగ్గరైనటువంటి వారు అప్పుడు 2016 నుంచి కూడా వారు ఇదే చేతబడిలోనే ఉండేటువంటి పరిస్థితి. ఇప్పటికీ కూడా వారికి ఆరోగ్యం సరిగా ఉండదు. ఎవరో దగ్గర అయినటువంటి వాళ్ళు చేయడం జరిగింది వారికి.
అమ్మాయికా గురుగారు?
ఒక అంటే ఏజ్డ్ పర్సన్కు, లేడీకి పాపం ఆమెకు కూడా ఎక్కువగా మోషన్స్ అవ్వడము, వామిటింగ్స్ అవ్వడము, హాస్పిటల్కి వెళ్తే ఏం లేదు అనడము,
ఓకే.
అమావాస్య వస్తే ఇబ్బందులు, ఏదో వాసన వస్తుంది అని చెప్పడము, ఏదో సౌండ్ వినబడుతుందని చెప్పేటువంటి ఆనవాళ్ళు ఇలాంటివి జరుగుతాయి. అదేవిధంగా ఏదో మీద కూర్చున్నట్టు అవడము, నిద్రలో ఉలిక్కి పడడము, ఎవరో నెట్టేసినట్టు అవ్వడము, ఇలాంటివి చాలా కూడా జరుగుతూ ఉంటాయి. కనుక ఇవన్నీ కూడా ఏం జరిగినా కూడా మనం ఎప్పటికప్పుడు చక్కగా కూడా నిమ్మకాయతో దీపారాధన చేసుకున్నట్టయితే ఇంట్లో మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా 2 నిమ్మకాయలను తీసుకొని ఒకటి కుంకుమలో పూర్తిగా కూడా తడి కుంకుమలో అద్ది, మరొకటి కాటుకలో అద్ది, ఆ రెండు కూడా పట్టుకొని ఇంటి ముందు నుండి మొత్తము కూడా ఎన్ని రూములు అయితే ఉన్నాయో అన్ని రూములు కూడా తిరిగి వీటిని ఎవరు కూడా త్రొక్కని ప్రదేశంలో పారవేస్తే మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఇంటిలో గాజు గ్లాసులో కొన్ని వాటర్ తీసుకొని అందులో రాళ్ళ ఉప్పు వేసి చక్కగా కూడా కలిపి కరిగేటువంటి విధంగా ఉండేంతసేపు కూడా కలిపి చక్కగా కూడా దానిని ఒక మూలకు పెట్టేసి మూత పెట్టేయండి. ఇట్లా ఉదయం నుండి 24 గంటలు గడిచిన తర్వాత ఆ యొక్క నీళ్లు రంగు మారుతాయి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కానీ, ఇంట్లో ఎవరైనా చేతబడి ఉన్నటువంటి వారు ఉన్నా, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అనుకుంటే నీళ్ళు ఏదైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా కలర్ మారుతాయి. అప్పుడు మీరు ఎవరైనా గురువును కానీ లేదా ఇంకా దానికి సంబంధించినటువంటి రెమెడీని కానీ ఏదైనా కూడా చేసుకుంటూ ఉండండి, మంచి ఫలితం ఉంటుంది.
ఓకే, సో అలాంటి వారికి ఈ చేతబడికి ఎవరైతే గురవుతారో వాళ్ళకి మళ్ళీ యథాస్థితికి అంటే నార్మల్ పొజిషన్కి వచ్చే అవకాశం ఉంటుందా గురుగారు?
సమయం పడుతుంది, బాగా సమయం పడుతుంది, బాగా సమయం పడుతుంది,
చేసిన వారికి ఎలాంటి ఎఫెక్ట్లు ఉండవు తర్వాత?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
అది తెలిసి చేస్తారా, తెలియకుండా చేస్తారా?
ఇక కొందరు ఉంటారు సైకోలు, వారి జాతకరీత్యా
వాళ్ళకి ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది అంటారు?
కొన్ని రోజుల తర్వాత ఉంటాయి వారికి. వివాహం కాకపోవడం, వివాహమైన భార్య ఉండకపోవడం, పిల్లలు ఉండకపోవడం, వివాహమై పిల్లలు ఉన్నా కూడా వారికి సంతానం ఉండకపోవడం, వారి పిల్లల పిల్లలకు, లేదా వారికి రోగాలు, కాళ్ళకు విపరీతమైనటువంటి రోగాలు ఏర్పడడం, ఇవన్నీ ఒక టైప్ ఆఫ్ వర్షన్స్ ఉంటాయి. ఎందుకంటే అవి ఒకటి అని చెప్పి చెప్పరాదు. కనుక ఇబ్బందులు అనేటువంటివి ఎదురవుతాయి.
ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.